కోట మండలం కేశవరం గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ భూములను కొందరు వైసీపీ నాయకులు దర్జాగా కబ్జా చేసి అనుభవిస్తున్నారని తెలుగుదేశం పార్టీ కోట మండల బీసీసీఎల్ అధ్యక్షులు చాపల శ్రీనివాసులు పేర్కొన్నారు. కేశవరం పంచాయతీలో సోమవారం టీడీపీ నాయకులు ఆక్రమణకు గురైన ప్రభుత్వ భూములను గుర్తించడం జరిగింది.
టీడీపీ నాయకులు చాపల శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు శ్రీరామ్ గురుస్వామి, ఉలవకాయల ప్రసాద్ అనేవారు కబ్జా చేస్తున్నారని ఆరోపించారు. ఇటీవల కేశవర గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో కూడా సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, గూడూరు శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్కు ప్రభుత్వ భూముల ఆక్రమణపై చేయడం జరిగిందన్నారు. సమావేశంలో టీడీపీ నాయకులు వి కోటి, కె వెంకటేశ్వర్లు, బత్తల బాబు, కేశవరం నీటి సంఘ అధ్యక్షులు నాగూర్ చిట్టేటి, భూతించ కేశవరం కోకర్ల భూపతి, పసుపులేటి వేణు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క కేశవరం పంచాయతీ కోట మండలం ఇక్కడ జరిగినటువంటి అవినీతి ప్రభుత్వ పొలాల గురించి ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళకి ఇంకా ఏంటంటే ఏది జరగలేదు అన్న భ్రమలో కొంతమంది అంటే మధ్యవర్తులు ఆ నాయకుల దగ్గర నుంచి జనాల్ని మభ్య పెడుతున్నారు. ఇది జరిగింది వాస్తవం. ఇక్కడ ల్యాండ్ ఇష్యూ జరిగింది. దీన్ని ఆల్రెడీ మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, మన సబ్ కలెక్టర్ గారు అందరూ కూడా మొన్న గ్రామ సదస్సు పెట్టినప్పుడు రెవెన్యూ సదస్సులో కూడా చాలామంది పాల్గొన్నారు. అనేక మంది చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఈ పొలాల గురించే ఎక్కువ అర్జీలు రావటం కూడా జరిగింది. ఎంఆర్ఓ గారికి, మన శాసనసభ్యులు గారికి అందరూ కూడా తెలియజేశారు. ఈ విధంగా ఈ కేశవరం పంచాయతీలో పొలాల ఇష్యూ ఉంది, వీటిలన్నింటిని భూ కబ్జా చేస్తున్నారు. ఈ చేసినటువంటి నాయకులు ఈ వైసీపీ హయాంలో, గత ప్రభుత్వ పాలనలో వైసీపీ హయాంలో శ్రీరామ్ గురుస్వామి, ఉలవకాయల ప్రసాదు వీళ్ళిద్దరూ వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, ఈ యొక్క పొలాల్ని కబ్జా చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ రాఘవాపురంలో చాలామంది పేదోళ్ళు ఉన్నారు. కేశవరం పంచాయతీలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేరుకి బీసీలే కానీ బీసీలో కూడా చాలామంది అందరూ పేదవాళ్ళే, ఎడెవరు ధనికులు లేరు. అయినా కానీ ఈ యొక్క పంచాయతీ పొలాలని ఎక్కువగా కబ్జా చేసి వాళ్ళకి, వాళ్ళ అనుచరులకి వాళ్ళ ఆధీనంలో తీసుకోవటం జరుగున్నది. అయినా కానీ ఆ కొత్త ప్రభుత్వమే రెవెన్యూ రికార్డులో చూపించినా కానీ ఎలాంటి స్పందన లేకపోయేసరికి మా గౌరవనీయులు శాసనసభ్యులు సునీల్ అన్న దీన్ని పూనుకొని నేను దగ్గరుండి దగ్గరుండి మీకు న్యాయం చేస్తాను, మీకు దగ్గరుండి మీకు ఇబ్బంది లేకుండా మీ అందరికీ నేను న్యాయం జరిగేలా చూస్తానని చెప్పి సబ్ కలెక్టర్ గారిని తీసుకురావడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా దగ్గరుండి అందరికీ జనాలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగున్నది. వీటన్నిటికీ ఖచ్చితంగా న్యాయం చేస్తారు ప్రజలు. మీరు ఇంకా కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మనకి 6 నెలలు అయ్యింది కూటమి ప్రభుత్వం వచ్చి. గౌరవనీయులైనటువంటి chandrababu naidu గారు, మన pwankalyan ఉప ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ యొక్క చట్టం తీసుకురావడం జరుగున్నది. ఎక్కడైనా కబ్జా జరుగుంటే వాటిని ప్రభుత్వం పొలాల్ని పేదలకి హ్యాండ్ ఓవర్ చేయాలి, దగ్గరుండి చేపించండి అనేసి కూటమి ప్రభుత్వం చెప్పడం కూడా జరుగున్నది. దీనికి కారణంగానే మన ఎమ్మెల్యే గారు, మన శాసనసభ్యులు సునీల్ అన్న నాయకత్వంలో ఖచ్చితంగా ఈ యొక్క కోట మండలం కేశవరం పంచాయతీలో న్యాయం జరుగుతుంది. దీనికి ప్రజలు చింతించాల్సిన.